మెగా బ్రదర్ నాగబాబు గారాలపట్టి Niharika గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. కెరియర్ ప్రారంభంలో చిన్న సినిమాలు చేసినా యాక్ట్రెస్ గా మాత్రం నిలదొక్కుకోలేకపోయింది. రీసెంట్ గా కమిటీ కుర్రోళ్ళు సినిమాతో నిర్మాతగా మారి విజయం అందుకున్నారు. అంతేకాకుండా ఈ సినిమాకి అవార్డు కూడా అందుకున్నారు. అయితే రీసెంట్ గా Niharika ఒక పోస్ట్ చేసి అందరినీ షాక్ చేశారు. ఆ పోస్ట్ లో ఏముందని మనం తెలుసుకుందాం. అయితే Niharika తన బెస్ట్ ఫ్రెండ్ అయిన అంబటి భార్గవితో కలిసి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయబోతున్నట్టు వెల్లడించారు. త్వరలోనే దీనికి సంబంధించిన వివరాలను చెప్తానంటూ పోస్ట్ పెట్టారు. Niharika స్నేహితులు విత్తిక ఇంకా మహాతల్లి జాన్వి కూడా శుభాకాంక్షలు చెప్తూ పోస్ట్ చేశారు. దీంతో ఆ ప్రయోగం ఏమిటా అని తెలుసుకునేందుకు మెగా అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. Niharikaకు జొన్నలగడ్డ చైతన్యతో వివాహం జరిగింది. కొన్నాళ్లకే వీరిద్దరూ మనస్పర్ధాల వల్ల విడాకులు తీసుకున్నారు. ఇందులో తప్పెవరిదనే విషయం మాత్రం ఇంతవరకు బయటకు రాలేదు. Niharikaతో పాటు చైతన్య కూడా సోషల్ మీడియాలో చురుగ్గా ఉంటూ పోస్టులు పెడుతుంటారు. Niharika విడాకులు తీసుకోవడానికి ప్రధాన కారణం నాగబాబు అని చాలా మంది విమర్శించారు. కూతురు కాబట్టి ఎంతో గారాబంగా పెంచారని, ఆ గారాబంతో తనకి ఏ విషయం గట్టిగా చెప్పలేకపోతున్నారని పేర్కొన్నారు. కొన్ని విషయాల్లో మాత్రం కఠినంగా వ్యవహరించాల్సిందే అని నెటిజన్స్ కామెంట్స్ పెడుతున్నారు. వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠి జంట ఎంత చక్కగా కాపురం చేసుకుంటున్నారో చూడండి అని అంటున్నారు. వారిని ఆదర్శంగా తీసుకునైనా సరే తన జీవితాన్ని చక్కదిద్దుకోవాలని, తనకు నచ్చిన వ్యక్తిని త్వరగా వివాహం చేసుకోవాలని, జీవితంలో Niharika స్థిరపడాలని మెగా అభిమానులు ఆకాంక్షిస్తున్నారు.